బా బా.
దా దా దా, నీకోసం ఎదురు చూస్తున్నాయి.
ఆ?
ఏమే కుంటా వస్తున్నావేమే?
కాలు నొప్పి పడిపోయా. బా.
అవునా, ఎక్కడ పడ్డావా?
బాత్రూంలో కాలు జారి పడిపోయా. అబ్బా.
అవునా? ఒరే ఇటు కూర్చో.
ఆ.
సరే కూర్చో, ఇటు కూర్చో, ఇటు కూర్చో. చూసుకుని పోవాలి కదా.
అబ్బా బా బా.
నొప్పి ఎక్కువగా ఉందా?
ఆ, ఎక్కువగా ఉంది.
అబ్బా ఇప్పుడు ఎట్ చేయాలి నేను? అబ్బా నేను నమ్ముకున్నాను నేనా?
ఆ? ఏంది, నేనేం చేశాను? ఆ?
కాదు, నేను ఊరికి పోవాలా, నీ కోసం ఎదురు చూస్తున్నా నేను. నువ్వు తీసుకోపోతావులే అనుకున్నాను ఉన్నా నేను ఎదురు చూస్తా. నువ్వేమో కాలు. అబ్బా అర్జెంటుగా వెళ్ళాలి నేను, ఎట్లా ఒకటి తీసుకెళ్తానన్నా.
ఆ? ఏంది, నేను తీసుకెళ్ళాలా?
ఆ.
నేను పడిపోయి ఇదంతా ఒళ్ళంతా నొప్పులు వచ్చేసి నేనుంటే నీకు అర్జెంటుగా తీసుకెళ్ళాలా? ఏం మాట్లాడుతున్నావు, అర్థం అవుతుందా? ఆ?
నేను నిన్ను నమ్ముకొని ఉన్నా, నువ్వేమో కాలు గుంజుకుంటా వస్తుంటివి, కాలు జారి పడ్డానంటివి.
పడిపోయాను నేను.
నాకేం తెలుసు నువ్వు జారి పడతావు అని. నువ్వు తీసుకెళ్ళాలి నన్ను, నేను ఒక్కదాన్ని బాలేను. అయినా సరే నువ్వే తీసుకెళ్ళాలి నన్ను, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది నాకు.
ఆ? నేనే తీసుకెళ్ళాలా?
ఆ.
పోతే పో, ఉంటే ఉండు, నాకు సంబంధం లేదు. ఏం మాట్లాడుతున్నావు, అర్థం అవుతుందా? నాకు ఇంతలా కాలు దెబ్బ తగిలితే నన్ను తీసుకోమని చెప్తా?
ఆ?
ఆ, పో, నాకు సంబంధం లే, ఇంట్లోనే ఉండు, బాబలేదు, ఇంట్లోనే ఉండు.
నువ్వు తీసుకెళ్తావు అనుకున్నాను నేను. అబ్బా ఛ, ఏంది జరిగింది? ఈ రోజు ఏంటి జరగాల? ఛ, చాలా లేట్ అయిపోయింది ఇప్పటికైనా. అబ్బా అబ్బా ఇప్పుడు ఏం చేయాలి నేను? నాకేం అర్థం కావట్లేదు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది నాకు. అబ్బా ఆ? అవును, కాలు నొప్పి అన్నాడు, ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళాడే. అబ్బా ఏంటబ్బా, వచ్చేటప్పుడు కుంటుకుంటూ వచ్చాడు, పోయేటప్పుడు ఫ్రీగా నడుచుకుంటూ వెళ్ళాడు. అసలు ఏం జరుగుతుంది? రావాలి చెప్తా. ఏం జరుగుతుందబ్బా, రావాలా? అయినా నిజంగా కాలు నొప్పి ఉందా లేదా? రావాలైనా ఒకసారి చెక్ చేద్దాం. రా, నీకు ఒకటి చెప్పడం మర్చిపోయా నేను.
ఏందే?
నువ్వు 2000 పెట్టి ఛార్జింగ్ మిషన్ తెచ్చావు, అది ఛార్జింగ్ ఎక్కట్లా, ఏం ఎక్కట్లా అసలు అది.
ఆ, ఎక్కట్లా?
ఆహా, అసలు ఎక్కట్లా చూడు పోయి అసలు పెట్టాను చూసాను, అసలు ఎక్కలా నాకు.
ఏమైంది? పెట్టా నువ్వా? ఏమమ్మా, ఏంది ఇది? బాగానే ఉందా?
బాగానే ఉంది చూసేదానికి, అదే మిషన్ ఎక్కట్లా ఛార్జింగ్ ఫోన్ కి.
ఆ, సరే నేను చెక్ చేస్తా.
ఏం చిన్నగా పోతున్నావు, పరిగెత్తు.
ఆ, పాతున్నా ఉండు.
ఎక్కడుందా ఛార్జింగ్?
ఛార్జింగ్ బాగానే ఎక్కుతుందా? నువ్వు ఎట్ట చూసావు?
అవునా?
నువ్వు పని చేస్తుంది ఇది, పని చేయలేదని చెప్పావే.
ఓ పని చేస్తుందా?
ఆ,
నేను కరెంట్ బిల్ వెనక ఛార్జింగ్ పెట్టుంటానా, స్విచ్ చేసి ఉంటానా, ఛార్జింగ్ ఎక్కలేదులే. సర్లే అది ఆడ పెట్టు.
అది అట్ట చేస్తుంటావు నువ్వు, కరెంటు పోయినప్పుడు చేస్తే అట్ట ఎక్కుతుంది చూసుకోవాలి.
ఆ,
అయినా ఇది చెడిపోయినా ఏం కాదు, మనకు 6 నెలలు గ్యారంటీ ఉంది, కొత్తది ఇచ్చేస్తారు.
అవునా? సరే సరే ఆడ పెట్టలే, ఇస్తారులే కొత్త.
ఆ.
అదో ఒక నిమిషం ఉండు.
ఆ,
పంప, ఇప్పటికే లేట్ అయిపోయింది పద ఊరికి.
ఎక్కడికే? ఏంది ఊరికి తీసుకెళ్ళాలా?
ఆ.
ఎన్నిసార్లు చెప్పాలి నీకు, అర్థం అవుతుందా? నాకు కాలు దెబ్బ తగిలిందా? నువ్వే కదా చూసావు కదా, ఇప్పుడు దాకా ఏడే కూర్చోని నేను.
ఊరి అవునా, కాలు నొప్పి కదా నీకా?
ఆ, ఆ,
ఇప్పుడు పరిగిస్తువా వంతన ఈ వంతన?
ఆ?
ఇప్పుడు ఛార్జింగ్ మిషన్ పని చేయలేదంటే అటు ఇటు అటు ఇటు పరిగిస్తూ తిరిగే కదా ఇప్పుడు దాకా.
ఆ.
నేను ఊరికి తీసుకోమంటే నొప్పి వచ్చేసింది కారా.
బా, అది ఇందాక కూడా కుంటుకుంటా పోయాను కదా.
ఆ, ఏంది? అవునా?
ఆ.
పరిగెత్తంటే పరిగిస్తువే.
<laughs> అది
లేట్ అయిపోతుంది పరిగెత్తు అంటే పరిగిస్తువే.
లేదు, నువ్వు బాగా చూడలా, బాగా చూడలా.
ఆ? నేను బాగా చూడలేదా? నేనే నీకు చెప్పింది పరిగెత్తంటే పరిగిస్తున్నా కళ్ళ ముందేనా?
అప్పుడు నొప్పి లేదేమో, అప్పుడు నొప్పి లేదేమో.
ఆ? అప్పుడు నొప్పి లేదా?
ఆ.
ఇప్పుడు వచ్చేసింది నొప్పి. నన్ను ఊరికి తీసుకోమంటే నీకు నొప్పి వచ్చేస్తుంది.
ఆ?
ఆ నన్ను ఎక్కడ తీసుకోమని నీకు కోపం వచ్చేస్తుంది.
నువ్వేం మాట్లాడుతున్నావు? నేను ఎన్నిసార్లు తీసుకెళ్ళలేదు, ఎందుకు మాట్లాడుతున్నావు అట్ట?
ఎన్నిసార్లు తీసుకెళ్ళావు?
ఈ రోజు ఒక్కరోజు ఇట్లా జరిగిందని ఎందుకు అట్ట మాట్లాడుతున్నావు చెప్పు.
అసలు నువ్వు నన్ను ఎక్కడికైనా తీసుకోవాలంటే నీకు ఆ నొప్పి ఏ నొప్పి అంటావు నువ్వు. నన్ను తీసుకోబావు నువ్వు.
బా కాదు, కాలు నొప్పి వల్లే నేను తీసుకోబంది నిజంగానే.
అదిగో ఆగు, ఏంది ఓవరాక్షన్ చేయమాకు. ఎందుకు ఇప్పుడు దాకా పరిగెత్తి అటు ఇటు, మళ్ళీ ఇప్పుడు కాలు గుంటతా పోతున్నావా?
ఆ? ఇందాక కూడా అట్టే వచ్చా నేను, వచ్చేటప్పుడు వచ్చి నువ్వే కదా ఇక్కడ కూర్చోబెట్టింది, మర్చిపోయిందా?
ఆయన నాకు కూర్చోబెట్టింది ఛార్జింగ్ మిషన్ పని చేయలేదంటే పరిగెత్తావు కదా ఇటు ఇటు.
సరే ఇప్పుడు ఏం చేయలేదు, నేనేం చేయలేదు, నేను పోతున్నా నాకు.
ఆగు, నువ్వు నాకు తెలియదు, నువ్వు నన్ను తీసుకెళ్లాల్సిందే.
ఏందే నా వల్ల కాదు, వదిలే.
నన్ను తీసుకెళ్లాల్సిందే నువ్వు.
ఏందే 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 ఏం గొడవ పెట్టుకుంటున్నావు, గమ్ముగా ఉండు.
ఆహా, నువ్వు కొత్త నేను ఇంకా నన్ను తీసుకెళ్ళాలి అసలు ఊరికే. నన్ను ఊరికి తీసుకోమంటే నీకు కాలు నొప్పి ఆ నొప్పి వచ్చేస్తుంది నీకు. నాకు తెలియదు, నువ్వు నన్ను ఊరికి తీసుకోవాల్సిందే.
గొంతు చూడు ఎట్టుందో, జలుబు చేస్తుంది. నువ్వు అసలు మంచులో బాగూడదు, ఏం బాగూడదు, ఏడే ఉండు,
మంచి లేదు ఏం లేదు, బైక్ మీద తీసుకెళ్ళి సరదాగా వెళ్ళిపోవచ్చు. నన్ను తీసుకెళ్లాల్సిందే నువ్వు.
వదులు నువ్వు, నాకు టైం అవుతుంది, వదులు నువ్వు.
నన్ను తీసుకెళ్ళాలి నువ్వు. ఎక్కడ నువ్వు ఎక్కడ పోవాలి నువ్వు?
ఆ? నా కాలు నొప్పి, నేను పాలేను.
కాళ్ళు నొప్పి అయితే నువ్వు బయటకు పోకూడదు కదా, అయితే కూర్చోవాలి కదా అయితే.
సరే నేను ఇంట్లోనే ఉంటా, ఇంట్లోనే ఉంటా, ఏడే ఉంటా, ఏడే ఉంటా, జరుగు జరుగు, కూర్చో.
ఆ? ఇంట్లో నన్ను తీసుకెళ్ళు ప్లీజ్.
నేను తీసుకెళ్ళాలి అంతే కదా.
బస్
కాళ్ళు వత్తు, కాళ్ళు నొప్పి తగ్గిందాక వద్దు, కాళ్ళు నొప్పి తగ్గిందాక వద్దు.
పొద్దుపోతాను అప్పుడా?
నీకెందుకు, నేను తీసుకెళ్తా, కాళ్ళు నొప్పి తగ్గిందాక వద్దు. దా తీసుకెళ్తు.
తీసుకెళ్ళకపోవాలి అప్పుడు చెప్తాను.
కానీ నీకు ఊరికి పోవాలి అంతే కదా.
తీసుకెళ్ళకపోవాలా అప్పుడు?
కానీ ఏంది గట్టిగా వద్దు, ఏంది చిన్నంగా, నొప్పి ఎక్కువగా ఉంది, చిన్నంగా వద్దు, ఒత్తు బిర్రుగొత్తు.
వస్తున్నా.
నొప్పి తగ్గితే నేను తీసుకెళ్తా, రావు నేను తీసుకెళ్ళాను, తర్వాత నీ ఇష్టం.
అబ్బా, కావాలని ఓవరాక్షన్ చేస్తున్నావు అంతే నువ్వు.
ఆ?
నీ కాళ్ళు నొప్పి లేదు ఏం లేదు, కాకపోతే తీసుకెళ్ళబడద్దని టైం వేస్ట్ చేస్తున్నావు నువ్వు.
నేను అక్కడ చెప్పలా, కానీ నువ్వు ఏంది మళ్ళీ లేసావు?
ఆ?
కానీ నువ్వు ఊరికి పోవాలా పనిలేదా?
కాదు, నువ్వు కావాలని
ఇదిగో ఇప్పుడు దాకా వచ్చాక కొద్దిగా తగ్గింది, ఇంకొద్దిగా తగ్గి వెళ్ళిపోదాం మనం.
ఆ?
నిజంగానే
కాళ్ళు నొప్పి అయితే కూర్చొని కాళ్ళు ఎత్తించుకుంటారు, నువ్వు నిలబడుకుని ఎత్తించుకుంటే నీ కాళ్ళు నొప్పి లేదు.
ఓ కూర్చొని తిట్టుకోవాలి నీకు అవన్నీ ఎందుకో.
ఆ?
కానీ
అబ్బా నేను వస్తాను. అబ్బా నాకు ఇప్పటికే చాలా కోపం వచ్చింది, ఇంకా నువ్వు చాలా ఓవరాక్షన్ చేస్తున్నావు.
ఆ?
పా నువ్వు అసలు, పద పద, పా నువ్వు అసలు ఏం మాట్లాడు పా.
ఏంది ఆగు,
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలంటే మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అందరు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. మీరు కామెంట్ చేయకపోయినా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నచ్చింది అని మేము అనుకుంటాము. ఫ్రెండ్స్, చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో అందరు కామెంట్స్లో కామెంట్ చేయండి. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. ఎక్కువ లైక్ చేస్తే ఎక్కువ మందికి అయితే షేర్ అవుద్ది వీడియో. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కండి. గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో చేస్తామో ఆ వీడియో అయితే మీకు రీచ్ అవుద్ది. ఫ్రెండ్స్, మాకైతే రెవెన్యూ అయితే చాలా బాగా వస్తుంది. ఇదంతా మీరు మాకు సపోర్ట్ చేయబట్టేను ఇంత రెవెన్యూ అయితే సంపాదించాము మేము. ఫ్రెండ్స్, ఇంత సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది వచ్చినారు. ఇంక 200కి టార్గెట్లో ఉంది 10,000కి అయితే. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఇదంతా మీరు నాకు ఇచ్చిన అంత సపోర్టే ఫ్రెండ్స్. అంత సపోర్ట్ చేయబట్టే మీరు నేనైతే 10,000 మంది సబ్స్క్రైబర్స్ అయితే ప్రస్తుతానికి అయితే సంపాదించాను. ఇంకా ఇంకా చాలా మంది రావాలైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తే మాకు మంచి మంచి కంటెంట్ అయితే మాకు తీయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే మామూలుగా అయితే రోజు అయితే పెట్టలేకున్నాము, అందుకని రోజు మార్చి రోజు అయితే వీడియో అయితే తీసి పెడతాము, అప్లోడ్ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో అందరు కామెంట్స్లో కామెంట్ చేయండి. ముఖ్యంగా అయితే అందరు సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే చాలా మంది చాలా సపోర్ట్ చేశారు మమ్మల్ని, కామెంట్లు కూడా బాగా పెడుతున్నారు. చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తే అంటే స్కిప్ చేయకుండా చూస్తే ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో, ఎక్కువ బూస్ట్ అవుద్ది వీడియో అయితే. సబ్స్క్రైబర్స్ కూడా చాలా మంది వస్తారు. మేమైతే షార్ట్ వీడియోలు తీయట్లేదు ఫ్రెండ్స్, అన్ని లాంగ్ వీడియోలు తీస్తున్నాము. అందుకని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి ఎక్కువ సేపు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి వీడియో. స్కిప్ చేయకుండా చూస్తే ఇంకొక షేర్ అవుద్ది కదా వీడియో, వాళ్ళు చూస్తారు కదా ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాము. Okay friends, bye.